అస్తవ్యస్తమైన రోడ్లు, అడుగు పెడితే గుంతలమయం. గమ్యస్థానాలకు చేరుకోవాలంటే గంట పాటు వ్యయ ప్రయాసలు. తీరా గమ్యస్థానాలకు చేరుకుంటే ఒళ్ళు నొప్పులతో ఒళ్ళంతా హూనమైపోవడాలు. ఇవొక్కటే సరిపోవు అన్నట్లు తీరా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ లేట్ అయ్యాయని తిట్లు. ఇవన్నీ మామూలుగానే ఉంటే ఉద్యోగులు తమ ఆఫీస్కి లేటుగా వస్తున్నారని IT company ఊరు బయటకి వెళ్ళిపోయిన పరిస్థితులు. ఇది నేను తెలంగాణ గురించో ఆంధ్రప్రదేశ్ గురించో చెప్పడం లేదు. దేశ IT రాజధాని బెంగళూరులో అధ్వానమైన పరిస్థితి ఇప్పుడు అక్కడ పాలనకు అద్దం పడుతుంది. అధ్వానమైన రోడ్లు, అస్తవ్యస్తమైన ట్రాఫిక్తో వాహనదారులు, ప్రజలు నరక యాతన అనుభవిస్తున్నారు. చిన్నపాటి వర్షం పడితే చాలు గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకుపోవడంతో కంపెనీలు IT sector నుంచి ఔటర్ రింగ్ రోడ్డుకు తరలి వెళ్ళిపోతున్నాయి. ఈ క్రమంలోనే నగరమంతా దుమ్ముతో నిండిపోయిందని, రానున్న 5 ఏళ్లలో కూడా ఇదే పరిస్థితి ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తుందని, ఈ పరిస్థితిలో ఎలాంటి మార్పు కనబడదని తాను కార్యాలయాన్ని ఇక్కడి నుంచి తరలించడానికి నిర్ణయం తీసుకున్నానని బ్లాక్బర్గ్ ప్రకటించింది. దీంతో ప్రభుత్వంలో చలనం వచ్చింది. నగరంలో గుంతలు, రోడ్లు వెంటనే సరిచేయాలని అధికారులకు సీఎం siddaramaiah ఆదేశాలైతే జారీ చేశారు. నెల రోజుల్లోపు నగరంలోని అన్ని రోడ్లు సరిచేయాలని, ట్రాఫిక్ సమస్య తీర్చాలని డెడ్లైన్ కూడా విధించారు. లేనట్లయితే సంబంధిత contract, ward engineer, chief engineer, municipal అధికారులపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. నాణ్యతతో శాస్త్రీయ పద్ధతిలో రోడ్లు పూర్తి చేయాలని, ఎక్కడా రాజీ పడవద్దని కాంట్రాక్టర్లకు స్పష్టం చేశారు. నగరంలో గుంతల రోడ్లతో ప్రజలు ఎందుకు బాధపడాలని అధికారులను ఆయన ప్రశ్నించారు. రోడ్లు బాగు చేయడానికి వెంటనే చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్లు బాగు చేయడానికి వానాకాలం ముగిసే వరకు ఎందుకు ఎదురు చూడాలని కూడా నిలదీశారు. అయితే స్టార్టప్ల హబ్గా పేరొందిన బెంగళూరు ప్రతిష్ట అధ్వానమైన రోడ్లు, అస్తవ్యస్తమైన ట్రాఫిక్తో మసకబారుతోంది. ఈ పరిస్థితులకు విసిగి వేసారిపోయిన బ్లాక్ బగ్ అనే లాజిస్టిక్ స్టార్టప్ కంపెనీ నగరంలోని ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతానికి తమ కార్యాలయాన్ని తరలించింది. ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఈ స్టార్టప్ కంపెనీతో పాటు పలు స్టార్టప్ కంపెనీలు, పలు IT దిగ్గజాలు కూడా ఇక్కడ ఉన్న ప్లేస్ని కాదని ఔటర్ రింగ్ రోడ్డుకు తమ కార్యాలయాన్ని తరలించుకోవడానికి ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసుకున్నాయి. అయితే ఘోరమైన గుంతలతో నిండిన రోడ్లు, గంటల తరబడి ఏర్పడుతున్న ట్రాఫిక్ జామ్లు, ఉద్యోగులు కార్యాలయానికి చేరుకోలేక, ఉద్యోగులు కార్యాలయం నుంచి ఇంటికి చేరుకోలేక గంటల తరబడి ట్రాఫిక్లోనే మగ్గుతున్న పరిస్థితులు ఇటీవల సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. వీటన్నిటికీ ప్రభుత్వమే బాధ్యత వహించాలని కూడా సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్లు బాగా ట్రెండింగ్లోకి వచ్చేసాయి. పలు టెక్నాలజీ సంస్థలకు, స్టార్టప్లకు కేంద్రంగా ఉన్న బెల్లందూరులోని ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతంలో తమ కార్యాలయానికి తరలించడానికి కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయింది. అయితే బెంగళూరు రోడ్ల దుస్థితిపై జాతీయ వ్యాప్తంగా మీడియాలో వస్తున్న కథనాలపై Karnataka deputy CM DK Shivakumar తీవ్ర అసహనం వ్యక్తం చేశారు.
ఈ సమస్యను పరిష్కరించేందుకు తమ ప్రభుత్వం సాయశక్తులా కృషి చేస్తుందన్నారు. అంతేకాదు, రోడ్లు బాగలేకపోవడం అనేది ఒక జాతీయ సమస్య అని పేర్కొన్నారు. అధ్వానంగా ఉన్న బెంగళూరు రోడ్లు మరమ్మతులు చేసే పనులు కొనసాగుతున్నాయని ఆయన అయితే తెలపడం జరిగింది. అయితే భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా క్షేత్రస్థాయిలో సిబ్బంది అదే పనిలో ఉన్నారని తెలియజేశారు. ఈ క్రమంలోనే మీడియాలో వస్తున్న వరుస కథనాలపై ఆయన ఘాటుగానే స్పందించారు. నేను ఢిల్లీలో కూడా పర్యటించాను. ప్రధాని నివాసం ఉండే రోడ్లలో కూడా పెద్ద పెద్ద గుంతలు కనిపించాయి. మరి వాటి గురించి జాతీయ మీడియా ఎందుకు చూపించడం లేదు? గుంతలు పడిన బెంగళూరు రోడ్లకే ఎందుకు హైలైట్ చేసి చూపిస్తున్నారు? బెంగళూరుకే మీడియా అంతా ఎందుకు పరిమితమైంది? ఇది జాతీయ సమస్య, కానీ మీడియా కేవలం బెంగళూరుని లక్ష్యంగా చేసుకుని ఎందుకు చూపిస్తుంది? గత ప్రభుత్వం ఈ పనిని సక్రమంగా చేసి ఉంటే బెంగళూరులో ఈరోజు ఈ దుస్థితి ఏర్పడేది కాదు కదా. అయినా మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ సమస్యను పరిష్కరించే ప్రయత్నంలో గట్టిగానే ఉందని ఆయన సూటిగానే సమాధానం అయితే చెప్పడం జరిగింది. అలాగే IT కంపెనీలు ఉద్దేశించి కూడా రోడ్ల మీద గుంతలు ఏర్పడడం అనేది చాలా సహజమైన అంశం. వాటిని బాగు చేసే పనిలో ప్రభుత్వం కూడా నిమగ్నమై ఉంది. ఇలాంటి సమస్యలు అలాగే బాగు చేసే వ్యవస్థలు దేశం మొత్తం ఉన్నాయి. కంపెనీలు ఈ విషయాన్ని గుర్తెరిగి పనిచేసుకుంటే మంచిదని కూడా స్మాల్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పుకోవాలి. అయితే అధికారులు, రాజకీయ నాయకులు మాటలు ఎలా ఉన్నా గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఇబ్బంది పడుతుంది బెంగళూరు వాసులే. మరి జాతీయ సమస్యగా రోడ్ల సమస్యని చూడాలి అని డీకే శివకుమార్ చెప్పిన వ్యాఖ్యలతో ఏకీభవిస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.